హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు నేను చూపించబోయే recipe మీకు మా అమ్మమ్మ టైం నాటిదండి. సో మా అమ్మమ్మ ఇది ఎక్కువగా ఉండేదన్నమాట. సో మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఈరోజు ఈ recipe చూపిస్తున్నాను. సో ఫస్ట్ దీనికి కావాల్సింది ఏంటంటే కుక్కర్లో మనం ఒక 1 కప్ ఆఫ్ శనగపప్పు అండి. శనగపప్పు వేసుకొని మనం దీన్ని ఉడికించుకోవాలి. సో ఫస్ట్ దానికి నేను ఒక 1 కప్పు శనగపప్పు వేసుకొని కుక్కర్లో, సో దీన్ని బాగా ఫస్ట్ ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత అప్పుడు ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసి మనం దీన్ని Cook చేసుకోవాలి. సో ఈ recipe ఏంటంటే మనము ఓన్లీ సమ్మర్లోనే చేసుకోవాలండి. సో that ఏంటంటే మనకి మామిడికాయ ఉంటుంది కాబట్టి ఈ సీజన్లోనే, సో ఈ సీజన్లోనే చేసుకునే recipe అన్నమాట ఇది. మళ్ళీ మనకి వేరే సీజన్లో ఇది ఛాన్స్ ఉండదు. సో మనం మామిడికాయ ఉన్నప్పుడే చేసుకుంటే ఫ్రెష్గా పుల్ల పుల్లగా ఇది మనకి ఇంట్లో కూర లేదు అనే టైంకి ఇలా చేసుకుంటే తొందరగా ఒక 10 to 15 మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. సో ఫస్ట్ అయితే నేను ఇప్పుడు పప్పుని బాగా కడిగి పెట్టేసుకున్నాను. సో 1 కప్ ఆఫ్ పప్పుకి 1 కప్పు వాటర్ యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి ఒక 3 విజిల్స్ ఉడకనివ్వండి. సో 3 విజిల్స్ ఏంటంటే మరీ మెత్తగా అవ్వకూడదు, అలా అని మరీ ఇలా పలుకుల్లాగా ఉండకూడదండి. శనగపప్పు పలుకుల్లాగా గట్టిగా ఉన్నా మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది రాదనమాట, కొంచెం గట్టిగా అనిపిస్తుంది తినేటప్పుడు. సో కరెక్ట్గా 3 విజిల్స్ పెట్టండి, మరీ మెత్తగా అవ్వకుండా చూసుకోండి. సో 3 విజిల్స్ వేసిన తర్వాత మనము ఈ గ్యాప్లో ఏంటంటే మనం ఈ మామిడికాయ మనకి ఇప్పుడు సీజన్ కాబట్టి నేను ఫస్ట్ దీన్ని పీల్ చేసుకుంటున్నాను. మామిడికాయ తొక్క అంతా తీసేస్తున్నానండి. సో నేను ఈ మామిడికాయ తొక్కతో కూడా నేను మీకు ఒక వీడియో చేసి పెట్టాను ఆల్రెడీ. సో ఇవి పడేయకుండా దీంతో ఏం చేయొచ్చు అన్నది కూడా నేను మీకు ఆల్రెడీ చూపించాను. ఎవరైనా వీడియో మిస్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా చూడండి. అండ్ మామిడికాయ మనకి అన్ సీజన్లో మనం మామిడికాయ పౌడర్ని ఎలా చేసుకోవచ్చు అన్నది కూడా చూపిస్తున్నాను. అంటే మనకి మామిడికాయ ఓన్లీ ఈ సీజన్లోనే దొరుకుతుంది కదండి. సో ఇప్పుడు సపోజ్ మనము ఇలాంటి కర్రీస్ ఏవైనా అన్ సీజన్లో చేసుకోవాలి, బట్ అప్పుడు మనకి మామిడికాయ అవైలబుల్లో ఉండదు కాబట్టి నేను మామిడికాయ పొడి చేశానండి. సో ఆ వీడియో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక అది కూడా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ వీడియో షేర్ చేయండి. వడియాల రెసిపీస్ కానీ, రాగిపిండి రెసిపీస్ కానీ, అండ్ చాలా చాలా స్నాక్స్ రెసిపీస్, ఈవినింగ్ స్నాక్స్కి ఇలా చాలా రెసిపీస్ నేను చేసి పెట్టానండి. సో mango, ఇప్పుడు mango సీజన్ కాబట్టి mango పొడి చేశాను. ఆ recipe మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకండి. అది మిస్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా చూడండి. అండ్ సేమ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
సో ఇప్పుడు నేను ఈ తొక్కలతో ఏం చేశాను అన్నది కూడా నేను మీకు సేమ్ మామిడికాయ పొడి recipe చేసిన వీడియోలోనే ఈ తొక్కలతో ఏం చేశానో కూడా నేను మీకు చూపించాను. సో అది కూడా చాలా యూస్ఫుల్ టిప్ అండి, అస్సలు మిస్ అవ్వకండి. సో ఇప్పుడు నేను ఇదంతా పీల్ చేసుకున్నానండి. ఇలా mango అంతా పీల్ చేసుకున్న తర్వాత నేను ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లైక్ మాత్రం కంపల్సరీ అండి. ఎక్కువ లైక్స్ వస్తేనే వీడియో సజెషన్స్లోకి వెళ్తుంది. సో సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా లైక్ మాత్రం కంపల్సరీగా చెయ్యండి. మీరు లైక్ చేస్తేనే నాకు యూస్ఫుల్ అండి, ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నందుకు. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో అసలు నాకు లైక్ రావట్లేదు అనమాట నా వీడియోస్కి. సో నేను అందుకే మరీ మరీ అడుగుతున్నానండి, లైక్ చేయండి వీడియోని. సో ఇప్పుడు నేను పీల్ చేసిన తర్వాత ఇందులో నేను ఒక సైడ్ స్లైస్ తీసుకొని mango కి, సో అది కట్ చేసుకుంటున్నానండి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా చేయకండి. సో మనకు కొంచెం పెద్దగా ఉంటే ఏంటంటే మనకు తినేటప్పుడు పంటి కింద మనకు అలా నములుతూ వస్తున్నట్టు ఉంటుందన్నమాట. మనకు ఆ ఫ్లేవర్ కూడా పుల్లగా అనేది ఆ ఫ్లేవర్ మనకి రావాలి తినేటప్పుడు. సో ఇలా నేను కట్ చేసి పెట్టుకున్నానండి కొంచెం పెద్దగా. సో సేమ్ సైజులో ఉండాల్సిన అవసరం లేదండి, ఇది మనకి ఎలా అయినా ఉడికిపోతుంది. సో నెక్స్ట్ ఇంకా ఒక గిన్నె పెట్టేసుకొని ఆయిల్, ఆవాలు, జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. సో ఈ recipe మెయిన్గా మనకి ఎప్పుడు అంటే ఇంట్లో ఏ కూరగాయలు లేవు, సో అప్పటికప్పుడు మనకి కూర కావాలి, సో తినడానికి సంథింగ్ డిఫరెంట్గా కావాలి అనుకున్నప్పుడు ఇది చేసుకోండి. మీకు చాలా ఈజీగా అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ 10 మినిట్స్లో recipe కూడా అయిపోతుంది కాబట్టి మీకేం స్ట్రెయిన్ అనిపించదండి. అండ్ ఇది మెయిన్గా మనకి ఇంట్లో కూరగాయలు లేవు, సో రొటీన్ కూరగాయలు తిని బోరు కొడుతుంది అన్నప్పుడు ఇది చేసుకోండి. సో తొందరగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇప్పుడు మనకు ఆవాలు జీలకర్ర ఫ్రై అయిపోయిందండి. నెక్స్ట్ నేను ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఆనియన్ కూడా ఏంటంటే ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కొంచెం పెద్ద సైజులోనే ఉండాలి. ఈ కర్రీకి ఎస్పెషల్లీ ఉల్లిగడ్డలు కానీ మామిడికాయ కానీ కొంచెం పెద్ద సైజులోనే కట్ చేయాలండి. మనకు అప్పుడే పప్పుల్లాగా కాకుండా కొంచెం ఇవి కూడా మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది పంట కింద, సో అప్పుడే బాగుంటుంది అనమాట. సో ఇలా ఆనియన్స్ అండ్ కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం రెడ్డిష్ అయిన తర్వాతనే మీరు ఉప్పు అండ్ కొంచెం పసుపు యాడ్ చేసేయండి. సో ఇప్పుడు ఉప్పు యాడ్ చేసాం కాబట్టి మనకి ఇది కొంచెం మెత్తగా అయిపోతుంది ఉల్లిగడ్డ అనేది. సో ఇప్పుడు ఉల్లిగడ్డ కొంచెం మెత్తగా అయిన తర్వాత నెక్స్ట్ మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న mango పీసెస్ వేసేయండి. సో ఈ మామిడికాయ ఏంటంటే మీకు కొంచెం పులుపు ఉండాలండి. మనకి ఇప్పుడు క్వాంటిటీ మీరు పప్పు ఉడకబెట్టిన క్వాంటిటీని బట్టి ఈ మామిడికాయ అనేది వేసుకోవచ్చు. సో ఫైనల్గా ఏంటంటే మనకి పుల్లగా ఉండాలన్నమాట కూర.
ఒకవేళ పుల్లగా లేదు అంటే కనుక మనకి అసలు తినలేమండి కూర. సో ఇది ఒక మెయిన్ టిప్. సో ఇప్పుడు మామిడికాయలు చూసారు కదా, నేను ఇందాక వేసినవి బాగా మెత్తగా అయిపోయాయి. సో ఇప్పుడు మూత పెట్టి ఉడికిచ్చేసాం కాబట్టి మెత్తగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఇందాక ఉడకపెట్టి పెట్టుకున్న పప్పుని యాడ్ చేశానండి. సో ఇందులో వాటర్ కూడా ఉన్నాయి, సో వాటర్తో సహా వేసేయండి, పర్వాలేదు. సో వాటర్ ఒకవేళ ఎక్కువ ఉన్నా పర్వాలేదండి, ఏం తీసేయద్దు, వేసేయండి. వేసేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా కలిపేయండి. ఇలా ఒకసారి మొత్తం మామిడికాయ కానీ పప్పు కానీ అంతా కలిసిపోయేలాగా నీట్గా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి మూత పెట్టేసి ఒక 5 to 10 minutes అండి మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. సో that ఏంటంటే మనకి పులుపు అనేది మొత్తం ఫ్లేవర్ అంతా పప్పుకి అలా అన్నిటికీ పట్టేస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు నేను దీనికి సరిపడా కారం వేసుకుంటున్నాను. సో నేను తీసుకున్న 1 కప్ పప్పుకి 1.5 స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు 1.5 కారం యాడ్ చేసిన తర్వాత ఇది ఒకసారి కలిపేయండి బాగా. సో ఇది కలిపేటప్పటికి మనకి ఏంటంటే ఇందాక ఆల్రెడీ ఉడకబెట్టేసాము కాబట్టి మనకి ఇందులో ఉన్న వాటర్ ఎవాపరేట్ అయిపోయి గట్టిగా అయిపోతుంది కన్సిస్టెన్సీ. సో దానికోసమని నేను ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు కారం యాడ్ చేసాం కదా, సో ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇందాక మనం మామిడికాయ కట్ చేసుకున్న టెంక ఉంటుంది కదండి, సో if possible మీరు వేసుకున్నా వేసుకోకపోయినా మీ ఇష్టం అండి, వేసుకోకపోయినా పర్వాలేదు. బట్ ఈ మామిడికాయ టెంక కూడా ఇందులో వేసేస్తున్నాను. సో ఏంటంటే మనకి మామిడికాయకి ఎలా అయినా కొంచెం పులుపు అనేది ఉంటుంది కదా, సో ఆ పులుపు కూడా మొత్తం సాఫ్ట్ అయిపోయి సో మనకి కర్రీలోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ బాగా ఉడకబెట్టానండి కూరని. సో మనకు పప్పు ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడకబెట్టాము కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ అండి. సో that ఏంటంటే మనకి టెంక కానీ చూసారు కదా సాఫ్ట్గా అయిపోయింది టెంక కూడా. సో ఈ పులుపు పుల్ల పుల్లగా కారం కారంగా అన్నంలో కానీ చపాతీలో కానీ అద్దరిపోతుందండి కూర. సో నా ఈ recipe మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఇలాంటి చాలా రెసిపీస్ నా వీడియోస్ ఉన్నాయండి. సో ఎక్కడ ఏదైనా మిస్ అయ్యి ఉంటే కనుక అన్ని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చూస్తున్న ప్రతి వీడియోని లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. So finally now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.